నరసరావుపేట సత్తెనపల్లి రోడ్లో ఉన్నటువంటి మెడికల్ కాంప్లెక్స్ పక్కన ప్రభుత్వం దొంగ పోరంబోక్కి గతంలో పట్టాలు ఇచ్చి ఉన్నది. అలాగే ఎస్సీగా ఉన్నటువంటి థామస్ గారి తమ్ముడి పేరుతోటి, వాళ్ళ మరదల పేరుతోటి ఓ 3-3 సెంట్లు మిగతా వాళ్ళకు కూడా ఇచ్చారు. అక్కడ ఆ మెడికల్ కాంప్లెక్స్ ప్రధానంగా 1 ఎకరం 53 సెంట్లు ల్యాండ్ కన్వర్షన్ కూడా అలాగే జరిగింది. అయినప్పటికీ పట్టణ సర్వేయర్గా ఉన్నటువంటి గత శ్రీనివాసరావు గారు, ప్రస్తుతం ఉన్న సాయి కుమార్ గారు ఎకరం 53 సెంట్లుది ఎకరం 61 సెంట్లుగా మార్చి తప్పుడు నివేదిక ఇచ్చి లంచాలకు అలవాటు పడి ఒక దళితుడి భూమిని కూడా కబ్జా చేసేలాగా చేశారు. వీళ్ళకి ఎక్కడో వేరే చోట చంద్రబాబు నాయుడు కాలనీలో ఈ సర్వే నెంబర్ ఉందని బుకాయిస్తూ ఉన్నారు. కోర్టు కూడా తప్పుడు నివేదిక ఇచ్చారు. సాయి కుమార్, శ్రీనివాసరావు లాంటి వాళ్ళపై చర్య తీసుకోవాలి. రెవెన్యూ యంత్రాంగం, ముఖ్యంగా సర్వే డిపార్ట్మెంటు చాలా అతుకులు బొంతగా పేదవాళ్ళకి, దళితులకి వ్యతిరేకంగా పెత్తందారులకి, అగ్రవర్ణాలకి కొమ్ము కాస్తూ మోసం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏసీబీ వాళ్ళు కూడా ఈ సాయి కుమారు, శ్రీనివాసరావుల మీద, వాళ్ళ ఆస్తుల మీద దాడులు చేయాలి. అలాగే రికార్డులు మొత్తం కూడా స్వాధీనం చేసుకొని ఏసీబీ అధికారులు విచారించాలని కలెక్టర్ గారు కూడా స్పందించాలి. ముఖ్యంగా ఈ థామస్ వాళ్ళ భూమి విషయంలో అయితే ఆర్డీఓ గారు కానీ, తహసీల్దార్ గారు కానీ చాలా స్పష్టంగా గతంలో ఈ భూమి మేము ఎస్సీలకి మిగతా వాళ్ళకి ఇచ్చామని వాళ్ళు నివేదిక కూడా ఇచ్చారు. అయినప్పటికీ ఈ సర్వే వాళ్ళు కుమ్మక్కయ్యి తప్పుడు సర్వే రిపోర్ట్ ఇచ్చారు. కాబట్టి వాళ్ళ మీద తక్షణమే చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా పీడీఎంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, బాధితుడిగా ఉన్నటువంటి థామస్ కుటుంబానికి రక్షణ కల్పించాలి. అగ్రవర్ణ పెత్తందారులు ఎవరైతే వాళ్ళ మీద దాడులు చేసి వాళ్ళ స్థలాల కబ్జా చేసి అక్రమ కట్టడాలకు ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, ఎస్సీ ఎస్టీ యాక్ట్ నమోదు చేయాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం.